ముఖ్యమంత్రి హెచ్చరికలతో గురుకులాలు దారిలోకి వచ్చాయా? మధ్యాహ్న భోజనం ఎలా ఉంది? నాణ్యత ప్రమాణాలు పాటించారా? ఎప్పట్లాగే తిలోదకాలు ఇచ్చారా? ఈ అంశాలపై నిజామాబాద్ జిల్లాలో iNews team focus చేసింది. నిజామాబాద్ పట్టణంలోని ముబారక్ నగర్ ప్రాథమిక పాఠశాలలో మిడ్ డే మీల్స్ ఎలా పెడుతున్నారో గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసింది. ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది, జిల్లా అధికారులు ఏం చేస్తున్నారో ఆరా తీసింది. దీనిపై నిజామాబాద్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం.
తెలంగాణలోని కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇటీవల ఫుడ్ పాయిజన్ అయి పిల్లలు అనారోగ్యానికి గురైన ఘటనలు మనం చూసాము. ఆ తర్వాత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, అధికారులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు, ఈ అంశం పైన మనం నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ముబారక్ నగర్ ప్రాథమిక పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ విద్యార్థులంతా మధ్యాహ్న భోజనం చేస్తున్నారు. ఇవాళ శుక్రవారం కావడంతో మెనూ ప్రకారం వారికి ఒక ఎగ్ అలాగే పప్పు సాంబార్తో వాళ్ళకు వడ్డించారు. చిన్నారులంతా ఇక్కడ కూర్చొని అన్నం తింటున్నటువంటి మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఏదైతే ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలకు దిగిందని చెప్పవచ్చు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నాణ్యమైనటువంటి రుచికరమైనటువంటి ఆహారం అలాగే మెనూ ప్రకారం అందించాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్గా ఫోకస్ కూడా చేసింది. ఇక నిజామాబాద్ జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ హనుమంత్ కూడా నిన్న కొన్ని పాఠశాలలు అంటే దాదాపు 40 పాఠశాలల్లో అతను పర్యటించి అక్కడ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఎలా వడ్డిస్తున్నారు, వాళ్ళు వండే విధానం కావచ్చు, మెనూ ప్రకారం ఎట్లా వారికి విద్యార్థులకు అన్నం పెడుతున్నారా లేదా అనే దానిపైన ఇటు కలెక్టర్ కూడా నిన్న కొన్ని స్కూళ్ళల్లో పర్యవేక్షించడం జరిగింది. అలాగే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పరిశుభ్రమైనటువంటి పరిసరాల్లో వాళ్లకు వంట చేయడం అలాగే నాణ్యమైనటువంటి భోజనం పెట్టేందుకు ఆ ఆహార భద్రతా కమిటీని కూడా కలెక్టర్ ఏర్పాటు చేయబోతున్నారు. ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్లోని ప్రిన్సిపల్ కావచ్చు, హెడ్ మాస్టర్స్ కావచ్చు, ఇంకా ఇతర సిబ్బందితో ఒక ఆహార భద్రతా కమిటీ ఏర్పాటు చేసి పిల్లలకు అందించేటువంటి ఆహారాన్ని మొదటగా వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాతనే పిల్లలకు ఇవ్వాల్సిందిగా నూతనంగా ఒక ఆహార భద్రతా కమిటీని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ముబారక్ నగర్లోని ప్రాథమిక పాఠశాలలో చిన్నారులంతా సాంబార్తో వాళ్ళంతా భోజనం చేస్తున్నారు. అమ్మ, ఎట్లా ఉంది? టేస్ట్ బాగుందా? చెప్పమ్మా, చెప్పు, నోటితో చెప్పు.
బాగుంది.
ఎట్లా ఉంది?
బాగుంది.
మీకు రోజు బాగా పెడుతున్నారా టీచర్స్? టేస్ట్ ఉంటుందా?
ఫుల్ టేస్ట్ ఉంది.
మీకు ఏమన్నా ఇబ్బంది అయిందా ఈ మధ్య ఎప్పుడన్నా అన్నం తిన్నప్పుడు?
లేవు.
లేదా? మీకు మెనూ ప్రకారం అంతా పెడుతున్నారా ఎగ్ అది?
పెడుతుంది.
సోమవారం ఏం పెడతారా చెప్పు?
ఎగ్స్.
మంగళవారం,
జావా.
బుధవారం
జావా.
మీకు మెనూ ప్రకారం పెడుతున్నారా? ఎగ్స్ ఎన్ని ఎప్పుడెప్పుడు పెడతారు?
Monday, Friday, Tuesday.
Monday, Friday, Tuesday. బాగా ఫ్రెష్గా పెడుతున్నారా? అన్నం మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మన చిన్నారులను కూడా అడిగి తెలుసుకున్నాం. ఇక్కడ సిబ్బంది ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా ఉంది చిన్నారులకు మెనూ ప్రకారం ఎట్లా పెడుతున్నారు?
మాది ప్రాథమిక పాఠశాల ముబారక్ నగర్. సార్, మెనూ ప్రకారంగా భోజనం అయితే పిల్లలకి అందుతుంది. మండే, వెనస్డే, ఫ్రైడే ఎగ్ పెట్టిస్తున్నాము పిల్లలకి. Next Tuesday, Thursday, Saturday Java పెట్టిస్తున్నాం sir. డైలీగా కంపల్సరీ అబ్జర్వేషన్లో ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. తిన్న తర్వాత అయినా పిల్లలది ఫస్ట్ మేము చూసిన తర్వాతనే పిల్లలకి పెట్టిస్తున్నాము.
అంటే మేడం, ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు జరిగాయి. కలెక్టర్ గారు మీ స్కూల్ని ఏమైనా విజిట్ చేశారా? ఉన్నతాధికారుల నుంచి మీకు ఏమైనా ఆదేశాలు వచ్చాయా?
సార్, మా ఎంఈఓ సార్ చెప్పారు కంపల్సరీ చూడండి అని. అంతకుముందు కూడా చూసేవాళ్ళము, ఇప్పుడు కూడా చూస్తున్నాము. ఫుడ్లో ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం కాలేదు సార్. ఏం ప్రాబ్లం కాలేదు.
ఫుడ్లో ఇప్పటివరకు ఏం ప్రాబ్లం? చిన్నారుల తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు ఎవరన్నా వచ్చి మీకు ఏమైనా కంప్లైంట్స్ అవి ఇవి ఏమైనా చేశారా?
ఏం లేదు సార్, అట్లా ఏం ప్రాబ్లం ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం జరగలేదు.
ఇక్కడైతే అంతా బాగానే ఉందంటారు.
అంత బాగుంది సార్ ఇక్కడ.
ఇది ఏదైతే ఇటీవల జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ వల్ల పూర్తిగా తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో అధికారులు అయితే అలర్ట్ అయ్యారని చెప్పవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి కూడా మొన్న జరిగినటువంటి ఇష్యూస్ పైన వాళ్ళు స్పెషల్ ఫోకస్ పెట్టారు. అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు కూడా జారీ చేశారు. విద్యార్థులకు మంచి నాణ్యమైన భోజనం పెట్టాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేటువంటి ప్లేస్లలో వారికి వంట వండాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేకమైన ఫోకస్ చేశారు. ఫోకస్ చేసి ఆహార భద్రత కమిటీ అని కూడా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. నిన్న అతను దాదాపు 40 స్కూళ్ళల్లో విజిట్ చేయడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో ప్రాథమిక, సాంఘిక సంక్షేమ అలాగే గురుకుల పాఠశాల దాదాపు 1039కి పైగా ఉన్నాయి. అలాగే ప్రభుత్వ హయాంలో నడిచేటువంటి 114 స్కూళ్లలో పూర్తి స్థాయిలో పరిసరాల పరిశుభ్రత, అలాగే విద్యార్థులకు రుచికరమైన నాణ్యమైన మెనూ ప్రకారం భోజనాన్ని అందించేందుకు ఆదేశాలు కూడా జారీ అవుతున్నాయి. ఇక్కడ ఈ నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు ఎట్లా బిల్స్ వస్తున్నాయా, ఎట్లా ఉంది?
బిల్లు కరెక్ట్గా రావడం లేదు కదా సార్, కరెక్ట్గా వస్తలేదు బిల్లు.
ఎప్పుడెప్పుడు వస్తున్నాయి మీకు బిల్స్?
బిల్లు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి ఇట్లా వస్తున్నాయి.
మరి మీరు ఎట్లా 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 మెయింటైన్ చేస్తున్నారు?
బయట వడ్డీకి తెచ్చి చేస్తున్నాం. మాకు పని ఉంది కదా సార్, అందుకని చేస్తున్నాం. పని కావాలని చేస్తున్నాం సార్.
రెగ్యులర్గా మీకు డబ్బులు రావట్లేదు.
అదే సార్, రెగ్యులర్గా డబ్బులు రావడం లేదు. అదే సార్.
సో ఇది ఓవరాల్గా మనము ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో inews team చిన్నారుల దగ్గరికి వచ్చి వాళ్ళు తినేటప్పుడు అలాగే వాళ్ళు వడ్డినటువంటి వంటను కూడా మనము ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ఇటీవల జరిగిన ఇష్యూతో పాటు అధికారులు కూడా అలర్ట్ చేయడంతో సిబ్బంది కూడా విద్యార్థుల పట్ల శ్రద్ధ తీసుకుంటున్నారు. వారికి వడ్డించేటువంటి ఆహారంలో కూడా నాణ్యతను బట్టి వాళ్ళు మొదటగా టేస్ట్ చేసిన తర్వాతనే విద్యార్థులకు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రాథమిక ముబారక్ నగర్ ప్రాథమిక పాఠశాలలో అయితే చూస్తున్నాం. ఓవరాల్గానైతే నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ అలాగే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందించేందుకు ఇప్పటికే కసరత్తులు కూడా చేస్తున్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యి ఆయా స్కూళ్ళ యాజమాన్యానికి ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. కలెక్టర్ హనుమంత్, రాజీవ్ గాంధీ హనుమంత్ కూడా ఎండిఓలకు ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల, విద్యార్థులకు వడ్డించేటువంటి భోజనం పట్ల పూర్తిగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే మధ్యాహ్న భోజనాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆ నిర్వాహకులు ఉన్నారో వారికి సరైనటువంటి సమయంలో బిల్లులు చెల్లించడం లేదని ఆ నిర్వాహకులకు కూడా తలకు మించినటువంటి భారం అవుతుందని చెప్పేసి వారు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. బయట వడ్డీలకు తీసుకొచ్చి తాము పిల్లలకి ఇక్కడ భోజనాన్ని అందిస్తున్న పరిస్థితి నెలకొంది. సమయానికి వాళ్లకు బిల్లులు అందిస్తే ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి మధ్యాహ్న భోజన నిర్వాహకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా నిజామాబాద్ జిల్లాలో అయితే ప్రస్తుతానికి విద్యార్థులకైతే మంచి భోజనాన్ని అందించేందుకు అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయం పైన చాలా సీరియస్గా ఉండడంతో అధికారులు అయితే అలర్ట్ అయ్యారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.